చూస్తున్నాం. ఆ లడ్డు వ్యవహారం మన రాష్ట్ర పరిధి దాటి వెంకటేశ్వర స్వామి భక్తులు దేశమంతా ప్రపంచంలో కూడా హిందువులు ఎక్కడున్నారో అదంతా అందరూ మాట్లాడుకుంటున్నారు. కల్తీ జరిగిందన్నమాట వాస్తవం. రెండు వేల పంతొమ్మిది వరకు అంతా నందిని దగ్గరే క్వాలిటీ నెయ్యి కొనేవారు అన్నది నిజం. అది తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఎప్పుడూ కూడా ఆ తిరుపతి ప్రసాదం జోలికి ఎవరూ వెళ్ళలేదు. మన రివర్స్ టెండరింగ్ బాబు మరి నందిని వాళ్ళు కమిషన్ కోరిన కమిషన్ గవర్నమెంట్ కంపెనీ కాబట్టి ఇవ్వనందువల్ల వాళ్ళు ఇలాంటి రివర్స్ టెండరింగ్లో వెళ్ళి వాళ్ళకి వర్కౌట్ కాదు అంటే మరి వర్కౌట్ చేసుకోండి అని చెప్పి చెప్పినట్టున్నారు. సో మరి ఆ రకంగా మరి ఎక్కడ పైన టెస్టింగ్లు కూడా ఏమీ చేయకుండా అందరికీ తెలుసు మనం అందరం క్వాలిటీ పడిపోయింది క్వాలిటీ పడిపోయింది అని మాట్లాడుకుంటున్నాం. కానీ ఎందుకో అనుకున్నాం, ఇదివరకు పది రోజులు ఉండేదిరా, నాలుగు రోజులు పాడిపోయిందంట్రా అని ఇలాగా మా జిల్లాలో ఏందన్నా లడ్డు క్వాలిటీ ఎట్ట మారిపోయిందా అని ఇంకో చోట ఇలా రకరకాలుగా వారి వారి స్లాంగ్లో మాట్లాడుకున్నారు. అది నిజం. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళనకు రెడీ అయ్యారు, దేవాలయంలో సంప్రోక్షణకు కూడా రెడీ అయ్యారు. మరి స్వచ్ఛమైన నెయ్యితోటి ఇదే కాదు, పూర్తిగా దేవస్థానాన్ని అన్ని విధాల ఎవడ పడతాడికి రిఫ్రాఫ్ అందరికీ కూడా మెంబర్లు గింబర్లు ఇవ్వకూడదు, పైరవీకారులు కాదు, స్వామి భక్తులు ఉన్న వాళ్ళకే అని ఒక మంచి నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా చెప్పారు. చాలా సంతోషం. మనోభావాలు కాస్త దెబ్బతిన్నప్పటికీ కూడా సరిచేసే దిశగా పెద్దలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. Hats off to Chandrababu Naidu గారు.